అయ్యి ఏంటో సగం సగం వేసింది ముగ్గు, ఆ సగం మనం పూర్తి చేద్దాం ఇప్పుడు, సరేనా? నాకైతే చాలా ఇష్టం ఏంటంటే ఇవి ఉండాలి. మంద ఇవేమంటారు, కమలా పూల, తామర పూలు అంటారు. నేను మర్చిపోయాను, మా అమ్మాయి వచ్చి చెప్పింది. మా అమ్మాయికి నేను చెప్పాను, నాకు మా అమ్మాయి చెప్పింది. ఎందుకంటే నేను మర్చిపోయాను కాబట్టి మర్చిపోయే విషయాలన్నీ ముందే ఆమెకు చెప్పి పెడతాను, ఇలా గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట. అది సంగతి. నాకు ఇవంటే ఇష్టం అండి, తప్పకుండా వేస్తాను. ఎందుకు నాన్న నువ్వు ఇది ఒక్కటే వేసి ఆపేసావు?
అంటే నాకేం డిజైన్స్ గుర్తు రాలేదు, అదొకటి వేసాను.
వచ్చు కానీ వేయలేదు ఈరోజు. మనం వేసేద్దాం, ఉన్నాం కదా. ఓకే, ఇటు కూడా వేసేద్దాం. ఇదిగోండి వేసేసాను, బాగుందా? ఏం కూరలు నాన్న ఈరోజు?
కొబ్బరి మొన్న చేశాను కదా కొబ్బరి ఫ్రై, అది వంకాయ ఫ్రై.
యా చూపించవా మాకు కూడా ఒకసారి, నోరూరిద్దేమో చూద్దాం. నేను అయితే అన్నం గబగబా తినేస్తా, ఏం కూర అయితే అది. అంటే కూరను బట్టి నాకు వెంటనే ఆకలేస్తుంది అనమాట, అది సంగతి. తట్టడాయ్ <laughs> వంకాయ అది, వావ్ వంకాయ, అమ్మో నేను తినేస్తా తల్లి, నాకు భలే ఇష్టం వంకాయ, టమాటా పచ్చడి, గోంగూర, ఇంకా పెరుగు, మామిడికాయ.
వంకాయ పెరుగు.
ఇంకా నేను చెప్తానులే మీకు ఎందుకు ఉన్నాయిలే కొన్ని.
ఇది వెన్నేసి చేశాను, మంచిగా తినేసాయి.
వావ్ కొబ్బరి,
ఇది ఫ్రై మొన్న చేశాను కదా, జీడిపప్పు.
కొబ్బరి, పచ్చెనగపప్పు, జీడిపప్పు. వావ్ చేసేటప్పుడు పిలవచ్చు, నేను పైన ఉన్నాను తోటలో. అదనమాట సంగతి. నేను మిస్ అయిపోయానండి. ఇది వెన్న చేసిందంటే వంకాయ సూపర్ ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, వెన్నలానే ఉంటుంది. మీకు ఎలా ఇట్లా తిప్పు నాన్న చూపిస్తా, మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ అబ్బా నాకైతే నోరూరిపోతుందమ్మా.
ఇది ఆయిల్ ఏం కాదు, ఇది వెన్ననే, కరిగిపోతుంది కదా.
వెన్న వావ్, అసలు కొంచెం కూర కలుపుకుంటే ఎక్కువ అన్నంలో కలుస్తుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది.
సో
ఇది నిజం.
ఇవేంటంటే ఓన్లీ ఫ్రై అంటే నంచుకోవడానికే కాదు, అన్నంలో కూడా కలుపుకోవడానికి పనికొస్తాయి అన్నమాట.
అబ్బాబాబా అన్నం కాలుతుంది, వేడి వేడి రైస్. నిన్న కొత్త మామిడికాయ పచ్చడి తెచ్చాము మార్కెట్కి వెళ్ళినప్పుడు. కొత్త మామిడికాయ పచ్చడి, ఇది నిన్న వేడి వేడి అన్నం, వంకాయ కూర, వంకాయ ఫ్రై, మళ్ళీ ఇది.
వేడి వేడి అన్నం, వంకాయ ఫ్రై, కొబ్బరి ఫ్రై,
అబ్బాబాబాబాబాబా ఇంకేం కావాలి, ఇంకేం కావాలి కదా.
పెరుగు.
పెరుగు, పండు మామిడికాయ, ఇంకంతే, ఇంక చాలబ్బా నాకు ఇంకేం వద్దు. మీకేమనిపిస్తుంది? చూస్తుంటే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, వంకాయ కూర వండుకోండి. ఇది కొబ్బరి చిప్ప, మొన్న దేవుడి దగ్గర కొట్టింది ఒక కొబ్బరి చిప్పని చక్కగా తురుము పట్టి
అమ్మ తెచ్చారు కదా
పచ్చనగపప్పు జీడిపప్పు వేసి చేసేసాము. ఇది టేస్ట్ అయితే పోయినసారి చాలా బాగుందనమాట.
మమ్మీ. దాంట్లో కొంచెం చిన్ని ఇంత ఇంతంటే ఇంతే మామిడికాయ ముక్క చాలా సన్నగా కట్ చేసేసాను.
ఓహో, మా అమ్మాయి ఇంకోటి వేసిందంటండి, సీక్రెట్, చిన్న మామిడికాయ ముక్క దీంట్లో వేసిందంట. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం సూపర్గా, మొత్తానికైతే భలే ఉంటుంది టేస్ట్. ఇది నిజం, మేము తిన్నాం మొన్న, బాగుంది, మళ్ళీ అందుకే వండుకున్నాం అనమాట. ఇలా మీరు కొబ్బరి చిప్పలు వస్తే మాత్రం వేస్ట్ చేయకుండా చేయడానికి ట్రై చేయండి. కూర చూపించలేదు కదా, కానీ ఒక ఐడియా మాత్రమే. వీలైతే ఈసారి
లాస్ట్ టైం చూపించాము.
ఈ ఛానల్లోనో జయలక్ష్మి ఛానల్లో తెలియదండి, చూసి చెక్ చేసి నేనైతే వీడియో పెడతాను. జయలక్ష్మి గుడ్ మార్నింగ్ అండి, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన పూజ అయితే ఇలా అయిపోయిందనమాట, సింపుల్గా. నేను చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నాను కదా, వేస్ట్ మెటీరియల్తో చక్కగా డెకరేషన్ ఐటమ్స్ అన్నీ చేస్తూ ఉన్నాను కదా, అవి మీకు కూడా చూపించాను ఆల్రెడీ ఒక వీడియోలో, మళ్ళీ కూడా చూపిస్తాను. మళ్ళీ వేరే వెరైటీ చేస్తున్నాను అనమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోలోకి వెళ్ళి చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి చక్కగా చాలా ఈజీగా పిల్లలు ఎలా చేయగలుగుతారు వేస్ట్గా ఉన్న మెటీరియల్ తీసుకొని అనేది వివరంగా ఈజీగా నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట. మరి పైకి వెళ్ళి మన మొక్కలు చూసేద్దాము అలా మాట్లాడుకుంటూ, సరేనా? సరదాగా పైకి వెళ్ళినారండి నాతో పాటు మీరు కూడా. దేవుణ్ణి ఒకసారి దండం పెట్టుకొని ప్రశాంతంగా వెళ్ళిపోదాం. ఇలా వస్తే ఇదిగో ఇది మన బాల్కనీ. ఇక్కడ బంతి పూల మాల ఉండేది కదా, ఇప్పుడు తీసేసి ఇదైతే పెట్టాను. ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెకరేషన్ చేస్తూ ఉన్నాను అనమాట. అలా అంటే ఉన్నది తీసేసి మళ్ళీ కొత్తగా చేద్దాం అన్న ఒక ఆలోచన, కొంచెం కొంచెం మారుద్దామని బాగుంటుంది. ఎప్పుడే ఒకేలా ఉంటే బాగుండదేమోనని నాకు ఆలోచన అంతే. ఇంకా ఈరోజు మన ఇంటి ముందు ముగ్గు, వాతావరణం చల్లగా ఉంది ప్రస్తుతానికైతే. ఇలా చక్కగా రెడ్ కలర్ పువ్వులతో గ్రీన్తో భలే ఉంది కదా. ఇప్పుడు రైలు వస్తే ఇంకా బాగుంటుంది, చూపిస్తా మీకు. వచ్చేసింది చూడండి, అదిగో బాగుందా? అదనమాట ట్రైన్ వచ్చింది. ఇంకా పైకి వెళ్తే చాలా ట్రైన్స్ కనిపిస్తాయి, వెళ్ళిపోదాం రండి మనం పైకి, బాగుంటుంది. ఇదిగోండి మనం పైకి వెళ్ళే ముందు చూసేద్దాం. ఇదిగో హ్యాంగ్ నిన్న చేశాను కదా, ఇదిగో వాటర్ can bottle మూతతోటి ఇలా ఇదనమాట. ఇంకా ఉన్నాయి, ఇంకా కూడా తయారు చేస్తున్నా, చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగో ఇదొకటి హ్యాంగ్ చేయాలి, ఇంకా రెడీగా పెట్టాను. ఇదిగో ఇవి కూడా తెప్పించాను, తెప్పించి హ్యాంగ్ చేద్దామని ఇంకా వీడియోలు తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత కూడా చూపిస్తా రేపటి వీడియోలో అట్లా. ఒకటేమో ఫ్లవర్ షేపు, ఒకటేమో స్టార్ లాగా అయితే తయారు చేశాను చక్కగా. ఇదిగో వీటికి అంటే మీరు ఎవరన్నా వీడియో చూడకపోతే చూడండి తప్పకుండా, వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి. ఇది ఇలా చేశాను అనమాట. ఇంకా తయారు చేస్తూ ఉన్నాను, చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగోండి ఈ మోడల్ అయితే తయారు చేస్తున్నాను ఈసారి, బార్డర్ వేసి ఇలా వేసి. ఇదిగో 50 పువ్వులు దాకా ఉన్నాయి, ఇంకా కట్ చేసి పెట్టుకున్నా, డ్రాయింగ్ చేసి చక్కగా గీసి పెన్నుతో 50 పువ్వులు దాకా కట్ చేసి అయితే పెట్టాను. ఇవన్నీ వేసిన తర్వాత తయారు చేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు చక్కగా, సరేనా? వీలైతే మీరు ఇలా తయారు చేసుకోవటానికి చూడండి. జయలక్ష్మి మన ఛానల్ ఇంకొక ఛానల్ ఉందండి, సెకండ్ ఛానల్, దాంట్లో కూడా వెళ్ళి చూడండి తప్పకుండా. తయారు చేసే విధానం కూడా ఉంది. కావాలంటే నేను ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ పెడతాను. రేపటి వీడియోలో తయారు చేసే విధానం కొంచెం వీలైతే చూపిస్తాను దీంట్లో కూడా నేను తప్పకుండా మీకు. సరే ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వెళ్తున్నారండి. మెంతుల డబ్బా కావాలని చెప్పి మళ్ళీ లోపలికి వచ్చానమాట, అందుకని మెంతులు వేద్దామని చూస్తున్నాను.
పైకి రాగానే ట్రైను చూసారా, అదనమాట సంగతి. బాగుంది కదా, చల్లగాలికి హాయిగా ప్రశాంతంగా వెళ్తుంది. ఇదిగో వాటరు, ఒక అరటిపండు, ఆకలేస్తే. ఇదిగో దీంట్లో మెంతులు వేయాలి, ఇంకా కూడా ఉంది ఇంకొకటి చూపిస్తాను నేను మీకు. తర్వాత రాత్రి ఇది పేపర్ పూలు అంటాం కదా, కాగితం పూలు అంటాం కదా, అది బయటకు వెళ్ళినప్పుడు ఒక కొమ్మ తెచ్చాను, పెట్టాలి, నాటాలి. తర్వాత మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ కూడా డెకరేషన్ చేస్తున్నాం మన చిన్న తోటలో. ఇదిగోండి, బాగుందా, మీకు నచ్చిందా? నిన్నంతా కింద గుమ్మం దగ్గర మనకి బంతి పూలు ఉండే కదా బయటికి రాగానే, ఇప్పుడు వేరే పూలు వేసా కదా, అది తెచ్చి ఉతికి చక్కగా శుభ్రంగా ఇక్కడ తెచ్చి కట్టేసా. అంటే ఏది వేస్ట్ చేయకూడదు మనం. పిల్లలకి ఇలాంటివి చూస్తే ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వేస్ట్ చేసి పడేసే కన్నా ఇలా కూడా డెకరేషన్ చేసుకోవచ్చా వేస్ట్ మెటీరియల్తో అనే ఆలోచన అనమాట. నేనైతే ఇది ఉతికి నీట్గా బాగుంది కదా కలర్, ఉతికి నాకు శుభ్రంగా. ఇది కూడా పగిలిపోయింది గంటలు, అయినా సరే వేస్ట్ చేయకూడదని చెప్పి ఇక్కడ కట్టాను. కొత్తదైతే కింద ఉందన్నమాట. ఎండకి వానకుండే వాటికి ఇలాంటివి చేసుకున్నాం అంటే చక్క పెద్ద చెట్టు ఉంది కదా మనకి, బాగుంటుంది హ్యాపీగా. ఇలా చిన్న చిన్నగా డెకరేషన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా బాగుందా, మీకు నచ్చిందా? ఇంకా చేసేదంతా మీకు చూపిస్తూ ఉంటా. మన ఛానల్ ఫాలో అవుతుంటే కదా మీకు అన్నీ అర్థమవుతుంది కదా. ఇంకా ఇంకో దాంట్లో కూడా మెంతులు వేయాలి, అది కూడా ఇక్కడ తెచ్చుకుందాము. ఎందుకంటే ట్రైన్ వస్తుందని చూస్తున్నాను అబ్బా, నిన్ననే కట్టా ఇది రాత్రి వచ్చి. అది బాగుంది కదా, చక్కగా హ్యాపీగా ఉంటుంది. నాకెందుకో ఇలాంటివి చేస్తూ ఆనందంగా హాయిగా ఉండగలిగితే మనం ఆరోగ్యం కూడా బాగుంటుంది. అది మనం ఎప్పుడైనా. ఇదిగో వచ్చేసింది మన ట్రైను. కోడిముక్కు పూలు చూసారు ఎంత బాగున్నాయో, రెడ్ కలర్లో. వావ్, బాగుందా, మీకు నచ్చిందా? అదనమాట సంగతి. మీ బుజ్జమ్మ ఛానల్లోకి వస్తే హాయిగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతితో ఉంటాను కదా నేను ఎక్కువగా, అలా ప్రకృతి ఇష్టపడే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. అబ్బా చల్లటి గాలికి పని కూడా చేయబుద్ధి కావట్లేదు, కానీ బలవంతంగా అయితే చేస్తాను ఇప్పుడు, తప్పకుండా చేయాలి కాబట్టి. ఎందుకంటే మెంతులు 2-3 రోజులు అయింది హార్వెస్ట్ చేసి, మళ్ళీ మనకు కావాలి కదా, అది అయిపోయే లోపు. అందుకని ఇప్పుడు మనం చెట్లు చూసుకుంటూ వెళ్ళిపోదాం ఏమేమి వచ్చినాయి అని చెప్పి మీకు కూడా అప్పుడప్పుడు అప్డేట్ చూపించాలి కదా. చిన్ని చిన్ని స్టార్ పూలు ముద్దుగా భలే ఉంటుందండి ఈ కలర్, నాకు చాలా ఇష్టం. అది ఇక్కడ ఒక ఇల్లు ఇది వచ్చింది. ఇప్పుడిప్పుడు మందారాలు మళ్ళీ గుబురుగా అంటే మంచిగా మొన్న ఇగో ఇవన్నీ కట్ చేసి ఈ ఏమంటారు దీన్ని, కొమ్మలంతా ఇరగదీసి ఇదిగో ఇక్కడ అట్లా పెట్టాను, వస్తున్నాయి చూసారా. ఇదిగో బాగా బతికినాయి, ఎండాకాలం కూడా బతికినాయి. అసలు ఆశ్చర్యం అంటే అది నాకు సంతోషం.
ఇదిగో విత్తనాన్ని చూసారా, తెల్ల వంకాయ ఇట్లా ఎల్లో కలర్లో అయిపోయింది, బాగుంది కదా హ్యాపీగా. ఇది మందార మొగ్గ, ఇది బాగుంది. కలర్లు చూసారా, ప్రకృతి ఇచ్చే కలర్లు ఎంత కలర్ఫుల్గా ఉంటాయో. ఇంకొంచెం రావచ్చు కదా. ఇటు వంకాయలు చెప్తున్నా, మాట్లాడండి ప్రకృతితో, మీరు మాట్లాడండి, హ్యాపీగా ఉంటుంది నిజంగా. వింటాయి అవి, వినకుండా ఉంటాయని మాత్రం అనుకోవద్దు. నిన్న మా పక్షులకి ఎంత పాడైపోతే మొత్తం క్లీన్ చేసి పెట్టేసాం. మళ్ళీ బాక్సులన్నీ నీట్గా తోమి అలా పెట్టాము, ఫంగస్ వచ్చినట్టు అయింది అందుకనే. ఇదిగో చూసారా, గంప నిండా పువ్వులు, బాగుందా? అది ఇదిగో మందారం కొమ్మలు ఎరగ తీసి పెట్టాను అన్నాను కదా, ఇక్కడ కూడా వచ్చింది చూసారా, బతికింది. ఎండాకాలం అని కూడా లేదు, బాగుంది. ఇక్కడ గులాబీ మొక్క ఒకటి పెట్టాను, బతికిందా లేదా చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. దేవుడి దయ వల్ల బతికితే బాగుండు, ఎందుకంటే అది నాటు గులాబీ, వేరే ఊరు నుంచి వేరే వాళ్ళు వెళ్తుంటే తెప్పించాను. ఇదిగో ఎల్లో కలర్ గంప, పువ్వులు నిండా. హే వైట్ వచ్చింది, ఓహో అలాగేనమ్మా, మాకు కావాలి ఒకటి వైటు. ఇది దాచిపెట్టుకోవాలి, అక్కడక్కడ వేసుకుని ఉంటే గుర్తుంటుంది మనకి, లేకపోతే మర్చిపోతాం, తెలియదు, పోతుంది అనమాట ఎక్కడుంది. ఇదిగో ఇదేంటో తెలుసా మీకు? ఇది పొనగంటి పువ్వు అండి, ఎంత బాగుంటుందో చూడండి, కలరు బాగుంది కదా, కలర్ఫుల్గా. ఓకే, ఇంకా అటు తిరుగుతూ ఒకటి ఇటు తిరుగుతూ ఒకటి ఇలా నాటేసుకుంటూ ఉండాలి, గుర్తుంటాయి మనకి, పోవు కలర్స్ ఏంటంటే పోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇది ఇటు తిప్పాలి, ఇప్పుడిప్పుడే బాగా వస్తుంది చక్కగా. ఇటు బేషన్ తిప్పితే మంచిగా గంప బాగుంటుంది, అంటే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి చూపిస్తాం మీకు చూడండి, అదిగో గంప నిండా అమ్మ. ఇది ఇక్కడ మన పెద్ద చెట్టు బాగుందా, వచ్చిద్దమ్మా రైలు ఇప్పుడు. సరే ఇక్కడ చూద్దాము, ఇటు వచ్చి వావ్ సూపర్ సూపర్, అబ్బా వైట్ గులాబీ తోటలా ఉంది మొత్తానికి. చాలు కదా మీ బుజ్జమ్మకి బుజ్జి బుజ్జి తోట, ఆనందంగా బుజ్జి తోట అంతే. ఆనందం మాత్రం చాలా పెద్దది తెలుసా, మీకు తెలియదు ఆ విషయం, మీరు కూడా చేస్తే కానీ తెలుస్తుంది. ఇదిగో దీంట్లో కూడా మెంతులు వేయాలి ఇప్పుడు, అందుకే వచ్చాను, మీకు కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని. ఎండబెట్టేశారు 2-3 రోజుల నుంచి. హార్వెస్ట్ చేసినాక ఇలా మట్టి పొడి పొడిగా ఉంటే మెంతులు చల్లి మళ్ళీ మట్టి చల్లేసిన తర్వాత వేస్తే మళ్ళీ మనకి ఉన్న మెంతి కూర అయిపోయేలోపు రావాలి కదా, మరి మనకు కావాలి కదా, అందుకని అదిగో అక్కడ గులాబీలు చూసారా, అదనమాట సంగతి. ఇదిగో నిండా ఊర్లలో అయితే బాగా పూస్తాయండి, నేలలో వేస్తాం కాబట్టి. ఇక్కడ ఏంటంటే మనం ఇలా వీటిలో టబ్బుల్లో వేసుకోవాలి కదా, మరి ఇంతకన్నా ఎక్కువ అంటే మనం ఆశించకూడదు, ఇవే ఎక్కువ అని సంతోషించాలన్నమాట. అదే కదా. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏంటమ్మా ఇంత పెద్ద పెద్దగా వచ్చారు మీరు, ఎంత బాగున్నారు తెలుసా, మీకు తెలుసా మీ గురించి మీకు తెలీదా? అది చాలా అందంగా ఉన్నారు. ఇది ఇక్కడ దాక్కున్నావు నువ్వు, వైట్ ఎక్కువైపోయింది, వైట్ అసలు లేదని చెప్పి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసాను, అది బాగా విచ్చుకుపోయినాయి అనమాట. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇదిగో విరజాజి సాయంత్రానికి వస్తుంది అనుకుంటా. మన ఊర్లలో నేను చిన్నపిల్లప్పుడు ఎప్పుడో చూసేదాన్ని. మా అమ్మ వేసింది చెట్టు, విరజాజి చెట్టు. మా అమ్మతో పాటు అన్నీ పోయాయి. మా ఇంట్లో పెద్దవాళ్ళు పోయారు, మా చెట్లు మొక్కలు అన్నీ పోయాయండి, ఇల్లు అంతా పోయింది. ఓకే, అది ఒక స్వీట్ మెమరీస్ కింద దాచుకోవాలి తప్ప, ఇలాంటప్పుడు గుర్తు చేసుకోవాలి తప్ప ఇంక మనం ఏం చేయలేము. ప్రకృతి నిర్ణయించే పనులు ఉంటాయి కదా, ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏం చేయాలి, ఎవరు ఉండాలి, ఎవరి దగ్గర ఎప్పుడు వరకు వెళ్ళిపోవాలి మనం, అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాటి ప్రకారం మనం వెళ్ళాలి. మర్చిపోయి మీతో చెప్పండి. ఇదిగో ఈ మళ్ళీ మొక్క అంతా కట్ చేసేసాను, దూసేసాను, నాకంతా అలా అయితే ఉంది. చూద్దాం. ట్రైన్ అంట వెళ్ళిపోతుందంట. ఇదిగో మళ్ళీ అదంతా చూసి మర్చిపోయా నేను. ఇది నాటాలి, ఇది ఏంటది, ఇదేంటమ్మా, మెంతులు వేయాలి. అబ్బా ఎంత అయింది ఇప్పుడు టైం? 9 దాటింది ఉదయాన్నే. ఇగో పైకి ఎక్కిచ్చాను ట్యాంక్ పైకి. ఎప్పుడన్నా చూసారా మీరు, గమనించారా? బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో జయలక్ష్మికి అలా చేస్తూ ఉంటాను. ఇదిగో మన ఇంటి పక్కన వాళ్ళ తోట కూడా భలే పెంచుతారండి వాళ్ళు కూడా, చక్కగా బాగా ఇంట్రెస్ట్ తీసుకున్నదిగో పైన అంతా వేపించ చక్కగా అదంతా ఎండపడకుండా కూడా వేయించారు, బాగుంది. ఓకే, ఇక్కడ 4 టమాటాలు అయితే వస్తున్నాయి, ఇంకా పండాలి, దూరగా ఉన్నాయి ఇప్పుడు. అయ్యో కరివేపాకు బాగా వస్తుంది కదా, కుప్పలు ఇది ఇట్లా ఏమంటారు ఇగురు ఇగురుగా మంచిగా వస్తుంది కదా. ఇదిగో క్రోటన్స్ ఇలా వేసుకోండి, అందంగా ఉంటాయి. నాకు క్రోటన్స్ అంటే కూడా ఇష్టం, ఎందుకంటే అందంగా బాగుంటాయి అన్నమాట. మొన్న కరివేపాకు వేసాను అక్కడ, ఎలా ఉందో చూద్దాం. ఇది పాతది, ఇది కొత్తది మొన్న వేసాను, మరి ఇగురు రావాలి ఇంకా. ఇది పాతది ఇగురు వస్తుంది మంచిగా, చూసారా బాగుంది కదా చక్కగా. అంతేనండి, మర్చిపోయా. మీకు తెలుసా ఈ ఆకేంటో తెలిస్తే చెప్పండి అబ్బాయి ఎవరన్నా, నాకు ఎవరు చెప్పట్లేదు. జయలక్ష్మి వ్లాగ్స్లో కూడా అడిగాను 2-3 వీడియోల్లో, మరి తెలుసో తెలీదు, నాకు తెలియదు, నాకైతే తెలియట్లేదు. దొండపాద అయితే బాగుండు అనిపిస్తుంది, అది అవునో కాదో తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి ప్లీజ్, కమెంట్. అదనమాట సంగతి. ఇది రుద్రజడ అంటారు, సబ్జా గింజలు అంటారు కదా, అదేనమాట ఇది. దీనికైతే అల్లుకుపోతుంది, ఇదేంటో మరి తెలీదు. ఆకు బచ్చల తీగ చూసారా, నేను ఊరికే కొమ్మ ఇరిగిపోతే ఇది పైకెక్కిచ్చేటప్పుడు దాంట్లో నాటాను అంతే, బతికి ఇలా ఆకు వస్తుంది అనమాట. అంటే మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్తున్నా. అంటే కొమ్మలు తెగిపోయినా పడేయకుండా నాటుకుంటే బతుకుతాయి అని చెప్పడం కోసం మీతో చెప్తున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా నేను మొన్న హార్వెస్ట్ చేశాను కదా, ఇప్పుడు మనం మెంతులు చల్లేసుకుందాము. ఇలా కొంచెం మట్టి అయితే పక్కన పెట్టాను తీసి, ఇప్పుడు దీంట్లో మెంతులు చల్లి దీని మీద మట్టి వేసి చక్కగా మళ్ళీ వాటర్ కొంచెం చల్లేసామంటే, అక్కడ పెట్టేసామంటే మెంతులు వచ్చేస్తాయి. చూద్దామా? ఇదిగో ఇలా నేనైతే కొన్ని మెంతులు తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా చల్లేసేద్దాము చక్కగా. ఈజీగా పిల్లలకి ఇది ఇలా కూడా చేయించవచ్చు, ఈజీగా వచ్చే పంట ఇది, పిల్లలు కూడా చేసుకోవచ్చు ఈజీగా హ్యాపీగా. ఒక 3 రోజుల్లో మొలకలు అయితే వచ్చేస్తాయి హాయిగా. వాళ్ళకి అప్పగించామంటే చాలా హ్యాపీగా చేసుకోగలుగుతారు.
చూసారా, అయిపోయింది అంతే. ఇంత సింపుల్గా అనమాట. ఎంత బాగుంటుందో. మళ్ళీ ఆకుకూర వచ్చిన తర్వాత కూడా మనం చూద్దాము. ఇప్పుడు ఈ కొంచెం మట్టి తీసుకొని చక్కగా ఇలా పైన చల్లేసుకోండి. నేను చేసే విధానం ఇది, మరి ఎవరెవరు ఎలా చేస్తారో నాకు తెలియదండి. నేను ఇలా చేస్తాను, మొలకలు అయితే వస్తాయి చక్కగా. ఆకుకూర అయితే మన చేతికి వస్తుంది. ఎప్పుడు ఆల్రెడీ నేను హార్వెస్ట్ చేసేసాను హ్యాపీగా. అదనమాట సంగతి. హాయిగా ఇలా చేసుకోగలిగితే మనం ప్రశాంతంగా 3 రోజుల కల్లా చక్కగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకునే కన్నా మనకి ఇలా ఇది ఎండ అక్కర్లేదు, పెద్ద స్థలం అక్కర్లేదు, మన బాల్కనీలో కూడా ఒక పక్కన పెట్టుకొని వేసుకుంటే వచ్చే ఆకుకూర అనమాట. ఇది ఈజీగా ఉంటుంది, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే కొత్తగా మన ఛానల్లో వచ్చిన వాళ్ళైతే చూస్తే చేసుకోగలుగుతారు. అందరికీ తెలుసు మెంతికూర అంటే ఎలా వేసుకోవాలనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కదా, కొన్ని చూసినప్పుడు చేయాలి అనిపిస్తుంది కదా, అలాంటిది అనమాట ఇది. మన ఛానల్లో చాలా వీడియోస్లో ఉంటాయి ఇవన్నీ. కాకపోతే కొత్తగా మన సబ్స్క్రైబర్లు వస్తారు కదా, వాళ్ళ కోసం కూడా. తెలియని వాళ్ళు ఉంటారు, చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. మరి మనం ఏ పని ఏది మనం అనుకోలేం కదా, అలాంటిది అనమాట. చక్కగా హ్యాపీగా ఇలా చేసుకోగలిగితే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పైన నీళ్ళు చల్లేసుకుంటే రెడీ, అంతే. 3 రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. మళ్ళీ మన బుజ్జి బుజ్జి వ్లాగ్స్లోకి వచ్చినప్పుడు తప్పకుండా మీకైతే చూపిస్తానండి. చూడండి ఆకుకూర ఎంత బాగా వస్తుందో. తర్వాత వెయిట్ చేస్తే మన ఛానల్లోకి వచ్చి అప్పుడు ఆకుకూర కూడా చూడొచ్చు, ఇది మొలకలు వచ్చింది కూడా చూడొచ్చు. మళ్ళీ వ్లాగ్లో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నీళ్లు చల్లేసుకుందాం దీని మీద. ఇదిగో ఇప్పుడు వీటన్నిటి కూడా వేస్తాను నేను. పిల్లలకి ఇలాంటి బాక్సులు ఉన్నా ఇచ్చేయండి, ఇంత పెద్ద గంప కూడా అవసరం లేదు, దానికోసం చూపిస్తున్నా. దీని నిండా కూడా ఆకుకూరలు వచ్చాయి. చక్కగా కోస్తే ఒక బాక్స్ నిండా వచ్చింది. చక్కగా లీటర్ బాక్స్ నిండా కట్ చేసి దాన్ని టిష్యూ పేపర్ వేసి మంచిగా పెట్టానమాట ఫ్రిడ్జ్లో. రోజుకి ఎంత అయితే వాడుతున్నాం మనం మెంతికూర పప్పులో కానీ ఏ ఆకుకూరలు ఏ కూరలైనా వేసుకోవచ్చు. చలువ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది. ప్లస్ ఇంకోటి ఏంటంటే హెల్త్కి కాకుండా హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. ఇప్పుడు దీనికి కూడా వేస్తా, దీనికి ఎందుకు చూపించడం మీకు అని చెప్పి ఊరుకుంటున్నా. ఇదైతే నీళ్లు చల్లేసుకుందాం, అయిపోతుంది. ఇలా అన్నిట్లయితే నేను వాటర్ పెట్టేస్తానండి పక్షుల గురించి అయితే నేను కంపల్సరీ. అంతే సింపుల్గా ఇలా నీళ్లు చల్లుకున్నామంటే ఇంకంతే అయిపోయినట్టే. ఇంకా మెంతికూర వేసుకున్నాము, చక్కగా మన చేతికి ఆకుకూర అయితే వచ్చేస్తుంది. 3 రోజుల్లో మొలకలు వస్తాయి. హ్యాపీగా 6 రోజుల్లో ఆకుకూర కోసుకోవచ్చు. బాగుంది కదా, భలే హ్యాపీగా ఉంటుందండి. సంతోషంగా చేసుకునే పనులు ఇవి, మనకి అవసరానికి కూడా పనికి వస్తుంది అనమాట. టైం పాస్ అవ్వట్లేదు, బాధ అనిపిస్తుంది, ఏదేదో అంటారు కదా, దుఃఖం వస్తుంది, ఇట్లాంటివన్నీ అవసరం లేదు. ఇలాంటివి చేసుకోగలిగితే భూమి తల్లి మనకు ఒక అవకాశం ఇచ్చింది. మనం భూమి మీద ఉన్న అన్నాళ్ళు చేసుకోండి అని మంచి పనులు అయితే ఇచ్చారు కదా భూదేవి తల్లి, చేసుకుందాం. మనం కూడా ఎప్పటికైనా భూమిలో కలిసిపోతాం కదా. ఎవరికి ఎన్నాళ్ళు ఎక్స్పైర్ డేట్ ఎవరికి తెలియదు. ఉన్నన్నాళ్ళు మాత్రం హాయిగా నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి, ప్రశాంతంగా పని చేసుకోవాలి, హాయిగా ఉండాలన్నమాట. అది సంగతి. అయిపోయింది అంతే ఇంకా కదా. అమ్మయ్య, మీ బుజ్జమ్మ వేసేసిందమ్మ మెంతులు. మొత్తానికి అది అన్నిటికీ చేసుకోవాలి. చెట్టు నీడు ఉంది కదా హాయిగా, అందుకే ప్రొద్దుటే వచ్చాను. ఇలా పనులు చేసుకోవాలి, చిన్న చిన్నవి చేస్తూ ఉంటాను. ఇంకా చెట్టు కూడా డెకరేషన్ చేయాలి. అక్కడ అమ్మవారి బొమ్మను పెడదాం అనుకుంటున్నాను. చిన్న బొమ్మ ఉందండి, ఇట్లా ఫేస్ ఉంటుంది కదా అమ్మవారిది. అదైతే పోయిన దసరాకి తెచ్చాము, అలా ఉంది. ఇప్పుడు మీకేం చూపించాలనుకున్నానంటే ఉండండి ఒక నిమిషం, పనికొచ్చే విషయాలన్నమాట ఇవి. అందుకని అమ్మయ్య పనికొచ్చే కంపల్సరీ చూపించాలండి. పిల్లలకి ఇస్తే ఎండాకాలం పాపం పక్షులకి నీళ్లు పెట్టమనండి. ఇది ఇట్లాంటి బాక్సులు ఉంటాయి కదా, పనికిరాని బాక్సులు నిన్న మొత్తం క్లీన్ చేసి పెట్టాము. ఇదిగో ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, అవి పనికిరాని అయినా పర్లా, ఏవో ఒకటి పిల్లలకి ఇచ్చి పాపం పక్షులకైతే నీళ్లు పెట్టమని చెప్పండి. అది మేమైతే అక్కడక్కడ మన తోటలో చిన్న తోటలో పెడుతూ ఉంటాము. ఇంకోటి కూడా చూపిస్తాను మీకు, ఉండండి ఒక నిమిషం. నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడికి, అబ్బా మొన్న పెద్ద మిరపకాయలు ఇక్కడ తెచ్చి ఊరికి అట్లా విత్తనాలు చల్లే, మొలకలు చూడండి, అది ఏమంటారు దాన్ని, నారు చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, బాగుంది కదా. ఆడుతూ పాడుతూ పని చేసుకుంటుంటే భలే హాయిగా ఉంటుంది, నిజం ఇది. ఇంకా ఏం చెప్పాలనుకున్నానంటే ఒక నిమిషం చెప్తా ఉండండి. ఇదిగో ఇలా పక్షులకి బియ్యం కానీ ఆహారం ఏదో ఒకటి మీ దగ్గర ఏది ఉంటే అది, ఇదే అదే అని కాదు, వేస్తూ ఉంటే మా పక్షులైతే ఎప్పుడూ వాటికి ఇష్టమైనప్పుడు, వాటికి ఆహ్లాదంగా ఆనందంగా ఉన్నప్పుడు ఎగురుకుంటూ వచ్చి మన తోటలో ఎంజాయ్ చేస్తూ తింటాయి అన్నమాట. ఏం పర్లేదు, తింటమే మనకు కావాల్సింది. ఎలా తింటే ఏంటి కదా, అది మన బాధ్యత ఏంటంటే పెట్టడం వరకే. అది కోసుకెళ్దామని ఆలోచిస్తున్నా. ఏంటది, ఈ గులాబీ పూలు బాగుంటాయా సాయంత్రం దాకా ఉండవా అని ఆలోచిస్తున్నాను. ఒక్కోసారి ఎండిపోతాయండి. అబ్బా నీళ్ళు చల్లితే చూడు ఎంత బాగుంది కదా, హ్యాపీగా. అదనమాట సంగతి. పచ్చిమిరపకాయలు చూపిస్తాను మీకు. మీ బుజ్జమ్మ చిన్న తోటలోకి వస్తే బుజ్జి బుజ్జి తోటలోకి భలే ఉంటుంది, భలే ఆనందం అండి. అబ్బా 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 అబ్బా, ఆనందం ముందు ఏది పనికిరాదు. మీ దగ్గర ఎంత ప్లేస్ ఉంటే అంతలో వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇలా సంతోషంగా అయితే ఉండగలుగుతాం మనం. బాగుందా? ఈరోజు ఎందుకు హైదరాబాద్లో ఇలా ఏమంటారు దాన్ని, చల్ల చల్లగా ఉంది. ఈరోజు మనం సూర్యభగవాను చూసామా లేదా? దీన్ని కూడా వేసేస్తా, ఇంతెందుకు మీకు చూపించడం. మెయిన్ అయితే చూపించాను కదా, ఇవి అయితే చూపించాను కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ చిన్న పిల్లలు అన్నమాట, చిన్న పిల్లల సెక్షన్ ఇది. నేను వేసేసుకుంటా చూపించకుండా, ఆల్రెడీ మీకు చూపించాను. వీలైతే మన ఛానల్లో చూడండి, పిల్లలకు కూడా ఇలా చేయించడానికి ట్రై చేయండి. నేను ఉంటాను మీ బుజ్జమ్మ జయలక్ష్మి వ్లాగ్లో చెప్పి చెప్పి నాకు అలానే వస్తుంది. మీ బుజ్జమ్మ అనేది నా ముద్దు పేరండి, అసలు పేరు జయలక్ష్మి నా పేరు. ఇదిగోండి, ఓం సూర్యదేవాయ నమః.
వచ్చేసారు. ఇప్పుడు పని చేసుకుంటున్నా కదా, 10 అయింది అనుకుంటా, మరి అనుకుంటే 9ంటికి వచ్చాను పైకి. రోజు ఒక గంట పని అయితే పడుతుంది మనకి. బాగుంది కదా. సరే నేను ఉంటానండి మరి, చాలా పని ఉంది ఇంకా మనకి ఇక్కడ గార్డెన్లో. ఇంకా అవలా మీకు చూపిద్దామని చేస్తున్నా, సగం సగం చేసా, ఇంకా వీడియో తీసుకుంటూ చూపించాలంటే అసలు అవ్వదు. ఇదిగో టిఫిన్ కూడా చేయాలి, అరటిపండు తెచ్చుకున్నా. మంచినీళ్ళు అయితే కంపల్సరీ, ఎండాకాలం కదా, మీరు కూడా మంచినీళ్ళు తాగండి. బయటికి వెళ్ళేటప్పుడు క్యారీ చేయండి వాటర్, ఇంకా జ్యూసులు అలాంటివి తీసుకోండి. చాలా ఫుడ్ తినటం మానకుండా ఉండండి, ఎందుకంటే కొంచెం ఏదో ఒకటి తింటూ ఉండండి. కళ్ళు తిరుగుతాయి ఎండలకి వెళ్ళేటప్పుడు. జ్యూసులు కానీ అమ్మ మజ్జిగ ఇలాంటివన్నీ చాలా ఉంటాయి కదా. మంచినీళ్ళు అయితే ఎక్కువగా తీసుకోండి, కొంచెం ఒంట్లో నీరు ఉండాలి కదా, ఎండాకాలం అలా ఉంటుంది మనకి, బాగాలేనట్టు కళ్ళు తిరిగినట్టు అట్లా ఉంటుంది కాబట్టి. ఓకేనా, నేను ఉంటాను మరి. మీ బుజ్జమ్మ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, అస్సలు మర్చిపోవద్దబ్బా. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఈ మధ్య నాకు ఛానల్, చాలా సంతోషంగా ఉంది, హ్యాపీ. ట్రైన్ వస్తే చూపించి ఇంకా ఆగిపోదామని చెప్పి చూస్తున్నాను. ట్రైన్ వచ్చేటప్పటికి ఎందుకు ఖాళీగా అటు ఇటు తిరుగుతూ మొక్కలకు నీళ్లు పోసుకుంటూ మీతో కూడా మాట్లాడుతుంటే భలే ఉంటే తెలుసా మీకు. ఇదిగో ఈ మొక్క ఏంటనుకుంటున్నారు, రాత్రి బయటికి వెళ్ళినప్పుడు కొమ్మ పార్కులో ఉంటే తీసుకొని వచ్చాను. ఇదిగో అది కనిపిస్తుంది కదా ఎదురుగా మీకు, కాగితం పూలు అంటాం కదా మనం, అదిగో అది కనిపిస్తుందా, గాలికి ఊగుతూ చక్కగా భలే ఉంది కదా, అదనమాట. పింక్ కలర్, దాంట్లో పింక్ కలర్ కనిపిస్తుందా, అదేనమాట. ఇది <laughs> తెచ్చేసాను, పార్కులో వాళ్ళని అడిగితే ఇస్తారండి, తీసుకోమంటారు, అలా తెచ్చానమాట. ఎక్కడ నాటాలా అని చూస్తున్నాను, ఎక్కడో చోటు వేసేద్దాము. అలా గుచ్చితే ఇలా వచ్చేస్తుంది అంతే. ఇంకా కాకపోతే దీనికి ముళ్ళు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. గుచ్చేసాను, చూద్దాం వస్తుందేమో. ముళ్ళు ఉన్నాయి, ఈ టబ్బు పక్కన పెట్టేయాలి ఒకవేళ బతికితే అది. అమ్మో మన వల్ల కాదు, తోటలు తిరిగేటప్పుడు ముళ్ళన్నీ గుచ్చుకుంటాయన్నమాట. ఏంటమ్మా గులాబీ పూలు కోసుకెళ్ళాలా వద్దా ఆలోచిస్తాను. ఓకే మనం పని ఉంది కదా, వెళ్ళిపోదాం. ఇప్పుడు ట్రైన్ వచ్చిందా? ఎన్ని ట్రైన్లు వచ్చినాయో ఎన్ని ట్రైన్లు వెళ్ళిపోయినాయో మనకేం తెలుసు, మన పనిలో ఉంటాం కదా. ఏ వచ్చింది, వచ్చేసాను నేను బుజ్జమ్మ అనుకుంటూ వచ్చేసింది అనమాట. <laughs> హ్యాపీ
అది బాయ్ బాయ్ ట్రైన్, జాగ్రత్త. మళ్ళీ మేము సాయంత్రం కలుస్తాము. పైన బిల్డింగ్ మీద కూర్చుంటాం కదా, అప్పుడైతే చూస్తూ ఉంటాం అనమాట. ఓకేనండి, thank you అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే మీ అందరికీ, బుజ్జమ్మ నేను. బాయ్, సీ you మళ్ళీ ఒక వ్లాగ్లో.